నమస్తే, welcome to Prime Nine Desk Analysis. నేను మీ బ్రహ్మనాయుడు. మొత్తానికి రాజోలు నియోజకవర్గంలో జనసేన నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన రాపాక వరప్రసాద్ ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన శాసనసభ్యుడిగా కొనసాగుతున్నారు. అయితే రాపాకకైతే వైసీపీ ఈసారి ఎన్నికల్లో మొండి చేయి చూపేటువంటి పరిస్థితులు అయితే చాలా స్పష్టంగా కనపడతా ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జనసేన పార్టీ తరపు నుంచి గెలిచిన ఒకే ఒక్క ఎమ్మెల్యేగా రాపాక వరప్రసాద్ అయితే చరిత్ర సృష్టించారు. రాజోలు నియోజకవర్గం చూసుకుంటే అటు కాపు సామాజిక వర్గానికి, ఎస్సీ సామాజిక వర్గానికి కంచుకోటగా ఉంది. ఈ నియోజకవర్గంలో మెగా అభిమానుల అడ్డా అని చెప్పుకోవచ్చు. అలాంటి నియోజకవర్గంలో రాపాక వరప్రసాద్ ఇక్కడి నుంచి జనసేన పార్టీ తరపు నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. గతంలో రాపాక వరప్రసాద్ ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తే కేవలం మూడు వందల పద్నాలుగు ఓట్లకు ఆయన అయితే పరిమితమైనటువంటి పరిస్థితి ఉంది. అలాంటి రాపాక వరప్రసాద్ జనసేన పార్టీ భిక్షతోనే ఎమ్మెల్యేగా గెలిచిన పరిస్థితి ఉంది. జనసేన పార్టీ భిక్షతో ఎమ్మెల్యేగా గెలిచినటువంటి రాపాక వరప్రసాద్ అయితే పార్టీని ఫిరాయించారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. జనసేన అధినేత మీద సైతం అనేక రకాలైనటువంటి విమర్శలు అయితే చేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే జనసేన పార్టీ తనను గౌరవించట్లేదంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన రాపాక వరప్రసాద్కి అయితే ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే టికెట్ విషయంలో మొండి చేయి చూపేటువంటి పరిస్థితులు అయితే చాలా స్పష్టంగా కనపడతామని, సీట్ ఇచ్చి ఎమ్మెల్యేని చేసినటువంటి జన సైనికులను, కార్యకర్తలను మోసం చేసినటువంటి వ్యక్తిగా రాపాక వరప్రసాద్ అయితే చరిత్రలో నిలిచిపోనున్నారు. అలాంటి రాపాక వరప్రసాద్ ఈసారి అధిష్టానం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం టికెట్ ఇస్తే ఖచ్చితంగా ఓటమి చెందుతారనేటువంటి ఒక అభిప్రాయానికి అయితే వచ్చినట్టు తెలుస్తూ ఉంది. రాజోలు నియోజకవర్గంలో సర్వేలన్నీ కూడా రాపాక వరప్రసాద్ ఎక్కడి నుంచి ఏ ఏ ఏ పార్టీ నుంచి పోటీ చేసినా చిత్తు చిత్తుగా ఓడిపోయేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నటువంటి సర్వేలన్నీ పరిశీలించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఈసారి రాపాక వరప్రసాద్ని అయితే పక్కన పెట్టనున్నట్లయితే తెలుస్తూ ఉంది. మొత్తానికి తనకి అవకాశం ఇచ్చి ఎమ్మెల్యేని చేసినటువంటి జనసేన పార్టీని మోసం చేసినటువంటి రాపాక వరప్రసాద్కి అయితే సరైనటువంటి గుణపాఠం అయితే జరిగింది అనేటువంటిది అయితే జన సైనికుల్లో అయితే వినపడతా ఉంది. మొత్తానికి రాపాక వరప్రసాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే జగన్మోహన్ రెడ్డి ఆయన మోసం చేసేటువంటి పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయనేటువంటిది స్థానికంగా వినపడతా ఉంది. జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నటువంటి నమ్మకంతో రాపాక వరప్రసాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. అలాంటి జగన్మోహన్ రెడ్డి చివరి నిమిషంలో ఈ విధంగా తనకి కనీసం టికెట్ కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితికి దిగజారుతారనేటువంటిది రాపాక వరప్రసాద్ ఊహించలేదంటూ రాపాక వరప్రసాద్కి సంబంధించినటువంటి అభిమానులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున రాజోలు నియోజకవర్గంలో మాట్లాడుతున్నారు. మొత్తానికి రాపాక వరప్రసాద్ను అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలిపీఠం మీద కూర్చోబెడుతుందని అయితే చాలా స్పష్టంగా చెప్పుకోవచ్చు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత రాపాక వరప్రసాద్ రాజోలు నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యేగా మిగిలిపోనున్నారు.